హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి చిన్న బొండాలు. ఈ చిన్న బొండాలు చాలా టేస్టీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటంత బా ఉంటాయండి. చేయడం కూడా చాలా ఈజీ, ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇంకా బయట కొని తెచ్చుకుండే కంట ఈవినింగ్ అప్పుడు ఏమన్నా తినాలని అనిపించినప్పుడు ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఒక్కసారి టేస్ట్ చూసారంటే మరి ఇంకెప్పుడు బయట నుంచి కూడా కొని తెచ్చుకోరు, అంత టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కూడా పీల్చవు. చాలా అంటే చాలా మృదువుగా సాఫ్ట్గా కరకరలాడుతూ నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. మరంత టేస్టీగా ఉండే ఈ చిన్న బొండాల తయారీకి ఏమేమి ఉపయోగించాను అనేది అయితే ఇప్పుడు మన వీడియోలో చూసేద్దాం. నేనైతే మార్నింగ్ టిఫిన్కి వేసుకోగా దోసల పిండి అయితే మిగిలిందండి. దీంట్లోకి చిటికెడు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే దీన్ని బాగా సాల్ట్ వేసి బాగా కరిగిన తర్వాత ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వను కూడా వేసుకోవాలండి. ఇలా ఉప్మా రవ్వ వేసుకోవడం వల్ల ఇక పిండి అనేది కొంచెం గట్టి పడుతుంది. దోసల పిండి అంటే మనము ఇలా దోశలకి వేసుకునే విధంగా కొంచెం లూజ్గా కలుపుకుంటాం కదా, కాబట్టి మనము నూనె లాగేస్తుంది అదే మొత్తము దోసల పిండి వేసినాం అనుకోండి. అందుకని చెప్పేసి మనము ఇలా ఉప్మా రవ్వని వేసుకుని అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్స్, ఒక స్పూను జీలకర్ర, ఒక పచ్చిమిర్చి ఇంకా ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ ఇలా బాగా కలిపేసుకుని ఒక వన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేడి చేసుకోవాలండి. చూడండి, ఇలాగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దీంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇవి ముందుగా కలుపుకున్నాం కదా, ఒక నిమిషం ఈ ఆయిల్ వీటెక్కే లోపలనే ఈ పిండి అనేది గట్టిగా అవుతుంది. ఈ గట్టిగా అయిన ఈ మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న బొండాలలాగా వేసేసుకోవాలి, చిన్న చిన్నగా. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒక ఒక సెకండ్ తర్వాత ఇలా కలిపేసుకుంటే కిందకి మీదకి అనుకుంటే అన్నీ బాగా గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు బాగా వేపుకుని తీసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిట్టి బొండాలు రెడీ అయిపోయినాయి. కొన్ని చోట్ల వీటిని చిట్టి పునుకులని కూడా పిలుస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో ఉప్మా రవ్వ వేయడం వల్ల మనకి కరకరలాడుతూ ఉంటుంది. అలాగే ఇంకా మనము దోసల పిండి కాబట్టి సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. దీంట్లోని మనం ఎటువంటి వంట సోడా అది ఉపయోగించొద్దండి. వంట సోడా ఇంకా హెల్త్కి మంచిది కదా. నేను వండే వాటిల్లోని దేంట్లోని కూడా నేను నైంటీ నైన్ పర్సెంట్ వంట సోడాని ఉపయోగించకుండానే చేసుకుంటాను. ఇంకా ఇందులో వంట సోడా ఉపయోగించామనుకోండి ఇంకా ఆయిల్ అనేది చేతికి అంటుకుంటుంది, ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట. అలా ఆయిల్ పీల్చకుండా మనం ఇలాగా సోడా వేయకుండా చేసుకుంటే చాలా బాగుంటాయి. అంతే కదండి, లోపల గుల్లగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఒక్కసారి చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఇంకా చాలామందికి తెలుసు అనుకోండి, అయినా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగానే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మీలో ఎవరికైనా తెలియకపోతే ఇలా అయితే చేసి చూడండి.
మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మిశ్రమం మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత ఒక గే ఒక ప్లేట్లోకి అన్నీ తీసేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడే మనం టమాటా సాస్తో కానీ లేదా మీకు ఇష్టమైన చట్నీతోటి తినేయొచ్చండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన గోల్డ్ కలర్తో చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. చిట్టి పునుకులు మరియు చిట్టి బొండాలు రెడీ అయితే అయిపోయినాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.